గతంలో జరిగిపోయిన సంఘటన ఏదైనా ఇప్పుడు మిమ్మల్ని చూపించమని అడిగితే మీరు ఎలా ఫీల్ అవుతారు? పోనీ భవిష్యత్తుపై మీకున్న టెన్షన్స్ లేక యాంగ్జైటీని చూపించమంటే చూపించగలరా? ఏంటి వెర్రి ప్రశ్న, అలా ఎలా చూపిస్తాం అని అనిపించిందా? చూపించలేని ఈ గతం తాలూకు బాధ, భవిష్యత్తు తాలూకు టెన్షన్స్ మరి ఎక్కడ ఉన్నాయి? వాటిని మనం ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నాం మరి? అవును, నిజమే, అవి మన మైండ్లో మాత్రమే ఉన్నాయి, అందుకే వాటిని ఫీల్ అవుతున్నాం. ఈ గతం తాలూకు బాధ, ఈ ఫ్యూచర్ తాలూకు యాంగ్జైటీ లేక టెన్షన్ అన్నీ మన మైండ్ మనకు కల్పిస్తున్న ఇల్యూజన్సే అని అబ్జర్వ్ చేసుకున్నారా? వాస్తవంలో చూద్దామంటే అవి కంటికి కనపడవు, ఎందుకంటే అవి వాస్తవంగా లేవు కాబట్టి. మరి లేని వాటి గురించి మైండ్ను ఆక్యుపైడ్గా ఉంచుకుంటే ఇప్పుడు ప్రజెంట్లో ఉండి మన కంటికి కనిపిస్తున్న దానిని ఎలా ఎక్స్పీరియన్స్ చేయగలం? N O W, now, present moment, దానిని మిస్ అయిపోతున్నాం. మళ్ళీ ఇప్పటి సీన్ని మైండ్లో నెమరు వేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ నౌని కూడా మిస్ అయిపోతున్నాం. అలా రిపీట్ చేస్తూ చేస్తూ ఒక విషియస్ సైకిల్లో చిక్కుకుని బయటకు రాలేక సఫరింగ్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. Eckhart Tolle తన famous book The Power of నౌలో చెప్పారు, Nothing has ever happened in the past and nothing will ever happen in the future. Everything happens in the now అని. కేవలం ఇప్పుడు జరుగుతున్నదే ఎగ్జిస్ట్ అవుతుంది. మరుక్షణం గడవగానే ఈ క్షణం కూడా దాని ఎగ్జిస్టెన్స్ని కోల్పోతుంది. ఈ సూత్రాన్ని అర్థం చేసుకుని ప్రజెంట్లో బ్రతకగలిగిన వారు మాత్రమే లైఫ్ని టు the core experience చేయగలరు. సఫరింగ్ అనే వర్డ్ని తమ డిక్షనరీ నుండి తీసేయగలరు. ఇదే మన జీవితంలో చాలా ప్రాబ్లమ్స్కి ఆన్సర్ కూడా.